నిన్న అసెంబ్లీలో బాలకృష్ణ గారికి టైం ఇచ్చినప్పుడు ఇండస్ట్రీ పెద్దలందరూ వచ్చి ఆ సైకోగాడిని కలిశారు అన్న స్టేట్మెంట్ చేశారు. యా, ఆ వర్డ్ అన్నారు ఆయన. కానీ ఆ వర్డ్ని పుచ్చుకుని ప్రతి ఒక్కళ్ళు చాలా పెద్ద సీన్ చేసేస్తున్నారు ఈరోజు. సైకోగాడ్ అంటారా, సైకోగాడ్ అంటారా అని. ఆయన అన్నది జగన్మోహన్ రెడ్డిని డైరెక్ట్గా. కానీ జగన్మోహన్ రెడ్డి టెన్యూర్లో జగన్మోహన్ రెడ్డి తనకు తాను తన వయసు ఏంటో మర్చిపోయి అచ్చెన్నాయుడు గారిని కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళని ఏ అచ్చం ఇంత లావు కూర్చో అని చెప్పి రెచ్చిపోయి చంద్రబాబు నాయుడు గారిని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తే భయపడతావా అని పిచ్చి పిచ్చి చేష్టని చేసి అసెంబ్లీని అపహాస్య పాలు చేశాడు. ఇది నిజం, ఇది అందరూ చూసిన విషయమే. ఇదంతా కాకుండా ఈ మహానుభావుడు వెళ్ళి వెతుక్కున్నాడంట బుక్స్లో, భువనేశ్వరి గారిని ఏమైనా అన్నారా అని చెప్పి, ఎందుకు ఈయన పెద్ద మనిషి ఏడుస్తున్నాడు బయట అని చెప్పి కనపడలేదంట. చదువు సంధ్యలు కూడా రావన్నమాట ఇతనికి. అది బేసిక్ థింగ్, ఇంకేం చెప్పలేరు దాని గురించి. చదువు సంధ్యలు రానాళ్ళకే కనీసం వినపడితే ఏ భాష మాట్లాడుతున్నారో కూడా వినపడదు. ఇది జగన్మోహన్ రెడ్డి పరిస్థితి. దీన్ని ఏం కాదనలేవు. రాష్ట్రం అంతటా అర్థమైంది, రాష్ట్రం అంతటా చూశారు, చంద్రబాబు నాయుడు గారు బాధపడడం చూశారు, అన్న మాటలు చూశారు. కానీ జగన్మోహన్ రెడ్డికి అర్థం కాలేదంట. ఇంకేం చెప్పాలి ఇంకా? ఇతను మన ముఖ్యమంత్రి అయ్యాడు.